మధ్యాహ్నం రెండు గంటల వరకు విధులకు హాజరుకాని అధికారులు. నారాయణఖేడ్, డిసెంబర్ మూడు. నారాయణఖేడ్ పట్టణంలోని సహాయ కార్మిక శాఖ కార్యాలయం అధికారులు మధ్యాహ్నం రెండు గంటలైనా విధులకు హాజరు కాలేరు. ఉదయం పది ముప్పై నిమిషాలకు విధులకు రావాల్సిన సహాయ కార్మిక అధికారి గిరిరాజు, జూనియర్ అసిస్టెంట్ సాయిలు సోమవారం మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా కార్యాలయానికి రాలేరు. వీళ్ళిద్దరు చుట్టం చూపుగా విధులకు రావడం వల్ల వివిధ పథకాల లబ్ధిదారులు, కొత్త లేబర్ కార్డ్ దరఖాస్తుదారులు నెలలు, రోజుల తరబడి కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. కార్యాలయంలో కేవలం అటెండర్, కంప్యూటర్ ఆపరేటర్లు మాత్రమే ప్రతిరోజు దర్శనమిస్తున్నారు. ఈ విషయం జిల్లా అధికారులతో మాట్లాడుదామని ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. ఇప్పటికైనా రాష్ట్ర కమిషనర్ జోక్యం చేసుకుని స్థానిక కార్యాలయం
ఆరు నెలల క్రితము చనిపోగానే ఆరు నెలల క్రితము ఈ డాక్యుమెంట్స్ ఇచ్చినాం సార్. మొత్తము మీసేవలో అప్లై చేసి లేబర్ ఆఫీసులు ఇచ్చినాము. ఇంతవరకు వచ్చినప్పుడల్లా ఇస్తాము, వచ్చినాయి ఫైల్స్ అక్కడి నుంచి రాలేదు సంగతి అని చెప్పేసి అంటారు. ఇంతవరకు మరి వచ్చినాయా రాలేదానికి కన్ఫర్మ్ ఏం తెలుస్తలేదు సార్. తిరిగి తిరిగి యాస్టోకి వస్తుంది సార్ మాకు ఇవి.
ఇప్పుడు వచ్చినప్పుడు ఏం చెప్తున్నారు నీకు?
వచ్చినప్పుడల్లా సార్ రాలేడు, వస్తాడు సార్, వచ్చినాక వస్తాయి, సంగతి నుంచి వస్తాయని చెప్పేసి అంటారు సార్.
నువ్వు వచ్చినప్పుడల్లా సార్ దొరుకుతలేరు.
దొరుకుతలేరు సార్.
ఇప్పుడు ఆరు నెలల నుంచి నువ్వు తిరుగుతున్నావు.
తిరుగుతున్నా సార్, వచ్చినప్పుడు సార్ ఫైల్స్ రాలేవు అక్కడ నుంచి వస్తాయి అక్కడ నుంచి అని చెప్పేసి అంటారు సార్.
ఉమ్. ఇప్పుడు ఎక్కువ రోజులు అయితే డేట్ అయిపోయింది, మరి రావంటారు ఇక.
రావంటారు.
ఇప్పుడు నీ పేరేంటిది?
నా పేరు ఈశ్వర్ సార్, మాధవర్ నది.
ఇప్పుడు చనిపోయిన ఎవరు?
మా బావ సార్ ఆయన.
మీ బావ. మీ బావ చనిపోతే ఆరు నెలల నుంచి, సంవత్సరం క్రితం ఇచ్చినావు, ఆరు నెలల నుంచి నువ్వు తిరుగుతున్నావు.
నా నా మా చెల్లెలు కూడా, మా చెల్లెలతో పాటు ఇద్దరు వచ్చి కూడా రెండు గీతలు వచ్చినాం సార్.
ఉమ్.
మా చెల్లెలు ఇద్దరు కలిసి కూడా ఇచ్చినాం డాక్యుమెంట్స్. మా చెల్లెలు కూడా తీసుకుని వచ్చిన ఆఫీస్ తీసుకొచ్చి చూపించిన.
ఉమ్.